blouse stitching చేయడం అనేది చాలామందికి ఒక బ్రహ్మ విద్యలా ఫీల్ అవుతారండి. కాకపోతే నేను చెప్పిన విధంగా మీరు కుట్టారంటే చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఒకటే వీడియోలో మొత్తం పెట్టకుండా మీకు స్టెప్ బై స్టెప్స్ అయితే పెడతానండి. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్తో స్టార్ట్ చేస్తాను. అసలు మనం blouse ఎప్పుడైనా సరే నేను స్టిచ్ చేసుకున్నప్పుడు, వేరే వాళ్ళ సంగతి నాకు తెలియదు, నేనైతే స్టిచ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్తో స్టార్ట్ చేస్తానండి. అది చాలా సింపుల్గా అయిపోతుంది, మనకి స్టార్టింగ్ మంచిగా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కాకుండా బ్యాక్ పార్ట్తో మీరు కూడా స్టార్ట్ చేసి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. blouse కూడా మనకి చక్కగా వెళ్తుంది ఒకటే ప్యాటర్న్లో. అలా బ్యాక్ పార్ట్ అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను, డాట్స్ అవి మార్కింగ్ చేసుకోవడం అది కూడా. తర్వాత ఉక్సులు పట్టి, కాజా పట్టి, అలాగే హ్యాండ్స్ జాయింట్, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఒక 4-5 వీడియోస్ అయితే పెడతాను. అన్నీ చిన్న చిన్న వీడియోసే, మీకు పెద్ద పెద్ద లెంతీగా ఉండవు. ఇదే నేను ఒకటే వీడియోలో పెట్టానంటే మీరు ఒక 20 మినిట్స్ అవుతుంది. మీరు 20 మినిట్స్ చూడాలంటే చాలా కష్టంగా ఉంటుంది మీకు కూడా. సో ప్రతిరోజు పెట్టే వీడియోస్ కోసం కొంచెం వెయిట్ చేయండి ఓపికగా. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్ చూడండి. నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పాత వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, రివ్యూస్ కానీ మా ఫ్యామిలీ బ్లాగ్స్ కానీ చాలా ఉన్నాయి. అవి కూడా చూసి నచ్చితేనే లైక్ చేయండి. ఓకే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్తో స్టార్ట్ చేద్దామని చెప్పాను కదా. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అవన్నీ చేసేసి రెడీగా ఉంచుకున్నానండి. ఇక్కడ ఇవైతే హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ అయితే పక్కన పెట్టేద్దాము. హ్యాండ్స్కి జాయింట్స్ అవి పడతాయి కాబట్టి నేను తర్వాత మీకు లాస్ట్లో చూపిస్తాను. అలా మనకి ఏది స్టిచ్ చేసుకుంటామో ఆ పార్ట్ మాత్రం మన దగ్గర ఉంచుకుందాము. ఫ్రంట్ పార్ట్ ఇది. ఇలా 3 పార్ట్స్ కూడా సెపరేట్ సెపరేట్గా పక్కన పెట్టేసుకుందాం. మనకు కావాల్సింది ఏంటి, మెయిన్ బ్యాక్ పార్ట్ కదా. సో బ్యాక్ పార్ట్కి వెళ్ళిపోదాం. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి లైనింగ్ నార్మల్ బ్లౌజేనండి. నార్మల్ blouse కాబట్టి లైనింగ్ అది అటాచ్ చేయక్కర్లేదు. ఇక్కడ నేను నార్మల్ blouse మీద చూపిస్తాను. ఇక్కడ చూసారా, చిన్నగా కొంచెం పెట్టుకున్నాను కదా ఒక గీత. అదేంటి అంటే మనం పట్టి అనేది యాడ్ చేసుకుంటాం అనమాట. నడుం పట్టి అనేది, లేదా నడుం బెల్ట్, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటారు. ఇక్కడ నేను నడుం బెల్ట్ అంటానులేండి. నడుం బెల్ట్ అటాచ్ చేసుకోవడానికి ఎక్స్ట్రా ఖర్చు అనమాట. అది కాకుండా మనం డాట్స్ ఒకటి వేసుకోవాలి. బ్యాక్ మనకి 2 డాట్స్ వస్తాయి. 2 డాట్స్ కూడా మనం షోల్డర్ సెంటర్ చూసుకుని డాట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇలాగే కుడతానండి. వేరే నాకు వచ్చిన విధానం ఇదనమాట. నా బ్లౌజులు నాకు చక్కగా కుదురుతాయి. చూడండి, ఇలా షోల్డర్ మీరు మిడిల్కి మడత పెట్టుకుంటే ఒక లైన్ మీకు ఒక కరెక్ట్గా తెలుస్తుందండి. ఎక్స్ట్రా ఖర్చులు అవి కాకుండా మీరు షోల్డర్ సెంటర్ చూసుకోండి, ఓకేనా. అక్కడ ఒక టక్ ఇచ్చుకుంటే మీకు కరెక్ట్గా అక్కడ వస్తాయి అని ఐడియా వస్తుంది. అక్కడ మీరు డాట్స్ అనేవి వేసుకోవాలన్నమాట. రెండు డాట్స్ కూడా అంతే, ఒక రైట్ షోల్డర్కి సెంటర్, అలాగే లెఫ్ట్ షోల్డర్కి సెంటర్ అనమాట. ఇది బేస్ చేసుకుని మీరు ఇది వేసుకోవాలి మార్కింగ్ అనేది. చూడండి, ఈ విధంగా మనము మార్కింగ్ అయితే వేసుకోవాలి డాట్స్ కోసము. చూసారు కదా, ఒక హాఫ్ ఇంచు అంటే మనకి మొత్తానికి ఓపెన్ చేస్తే 1 ఇంచ్ ఉంటుంది. మనం ఫోల్డింగ్లో అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. డాట్స్ కోసము మినిమం 4.5 అలా పెట్టుకుంటే మనకి డాట్స్ లెంత్ అనేది సరిపోతుంది. చూడండి, ఫోల్డింగ్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకోండి. ఈ విధంగా మనం డాట్స్ పర్ఫెక్ట్గా వేసుకున్నట్లయితే మనకి బేసిక్ బ్యాకే కదండి, మనకి బ్యాక్ పార్ట్ కూడా ఫినిషింగ్ బాగుండాలి. ఎందుకంటే మనము వేసుకున్నప్పుడు నుడతలు కానీ పైకి లేచినట్టు కానీ ఉండకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు డాట్స్ అనేవి ఇలా ఈ విధంగా వేసుకోండి. తర్వాత నడుం బెల్ట్ కోసం ఒక 1.5 ఇంచ్ వెడల్పున్న క్లాత్ తీసుకుని ఒక వైపున మాత్రం ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. మన ఫోల్డింగ్ చేసిన క్లాత్ ఏదైతే ఉందో అది మన blouse పై వైపున పెట్టుకోండి. పై వైపున పెట్టుకుని ఒక పావించ్ ఖర్చు చూడండి, మనం ఆల్రెడీ blouse పీస్ మీద పెట్టుకున్నాం కదా, అదే పావించు మన పట్టి మీద కూడా పెట్టుకుని స్టిచ్ అయితే పై వైపున వేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మనం బ్లౌజ్కి పై వైపున పెట్టుకుంటున్నాం కదా, ఈ ఫ్యాబ్రిక్ అనేది మనం ఫోల్డింగ్ చేస్తామంట, లోపలికి ఫోల్డింగ్ చేస్తాము, అప్పుడు అది లోపల వైపుకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనము పై వైపున మాత్రమే పెట్టుకోవాలి. లైనింగ్ blouse అయినా ఈ విధంగానే కుట్టుకోవాలండి. చూసారా, మనకి కుట్టింది. ఇప్పుడు లోనికి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. దానికంటే ముందు మనం కుట్టిన ఫ్యాబ్రిక్ని ఇలా తిరగవేసుకుని మనం అటాచ్ చేసిన ఫ్యాబ్రిక్ మీదే కుట్టుపడాలి, blouse మీద పడకుండా మనం పట్టి ఉండకుండా దాని మీదే కుట్టు అనేది పడేలా చూసుకుంటూ ఎండ్ వరకు కూడా కుట్టేయడమే. మన బ్యాక్ పార్ట్ ఏంటి మెయిన్ డాట్స్ అండ్ అలాగే ఇది ఏంటంటే బెల్ట్ అనమాట. ఇంకా మనము నెక్ అనేది ఫ్రంట్ పార్ట్ కూడా కొన్ని స్టిచ్చింగ్ అవ్వాక అటాచ్ చేసుకుని షోల్డర్స్ అప్పుడు కుట్టుకోవాలి. ఇదేనండి బ్యాక్ పార్ట్.